శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననం అహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. చిద్ఘన్నాయ ప్రసన్నాయ సృచ్యాకాశవిహారిణే అద్వైతామృతవర్షాయ శంకరాయ నమో నమః. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవద్బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇష్టా విశిష్టతమోపి యయా దయార్ధదృష్ట్యా త్రివిష్టష్టపదం సులభం లభంతే దృష్టి ప్రహృష్ట కమలోదర దీప్తిరిష్టాం పుష్టిం కృష్టి కృష్టిష్ట మమ పుష్కర విష్టరాయా. అంటే స్వర్గలోక సుఖాన్ని కలిగించే యజ్ఞయాగాదులైన శుభకర్మలను ఆచరించడంలో ఎంత నాస్తికులైన మనసుల లేని వారైనప్పటికీ శ్రీలక్ష్మి దృష్టి తమపై ప్రసరించగానే ఆ మానవులు అనాయాసంగా స్వర్గ పదవిని పొందగలుగుతున్నారు. అంటే అటువంటి కార్యాలు చేసి ఆ లక్ష్మీదేవి ప్రసన్నం కాగానే వాళ్ళ మనసులో దైవం మీద భక్తి కలుగుతుంది. అశుభ కార్యాలు, యజ్ఞయాగాదులు మొదలైనవన్నీ దాన ధర్మాలు ఇవన్నీ చేస్తారు. చేసేటప్పుడు అమ్మవారు సంతోషించి ఆ లక్ష్మీ దృష్టి కరుణా కటాక్షాలు వాళ్ళపై ప్రసరించి వాళ్ళు స్వర్గలోక సుఖాన్ని పొందుతున్నారు, స్వర్గ పదవిని పొందుతూ పొందగలుగుతున్నారు. అట్టి పద్మగర్భం యొక్క కాంతి వంటి కాంతి కలిగిన శ్రీ మహాలక్ష్మి కడగంటి చూపులు నాకు ఐశ్వర్యమును సమృద్ధిగా సమకూర్చునుగాక. అంటే ఎంతటి వాళ్ళ మనసునైనా ఆ తల్లి మా మార్చి మంచి దోవలోకి తీసుకొస్తుంది. ఎందుకని వాడికి ధనాశ, ధనం ఎవరు కాదంటారు చెప్పండి? ఎంతటి వాడికైనా ధనం కావాలి. పుట్టిన ప్రతి పిల్లవాడి దగ్గర నుంచి ఈ కాసేపట్లో పోయే ముసలివాడి వరకు కూడా ధనం ఆపేక్షలు ఎవరికి ఉండదు. అందరికీ సుఖాలు కావాలి, అన్నీ ధనంతోనే కదా. ధనమూలం ఇదం జగత్ అని.
అంత ధనంతోనే నడుస్తుంది కదా. అందుకని ధనాపేక్ష ప్రతి వాడికి, ఎంతటి వాడికి ధనం ఏ చాలు నాకొద్దు, ఇంకా నాకొద్దమ్మా అని ఎవరన్నా అంటారో చెప్పండి? ఎవరు అనరు. అందరికీ ధనం మీద, నగల మీద, అన్నిటి మీద మోజు, ఆపేక్ష. ఇవన్నీ ఎవరిస్తున్నారు? ఆ తల్లి మహాలక్ష్మీదేవి. అందుకని ఎంతటి నాస్తికులైనా వాళ్ళపైన ధనలక్ష్మికి అనుగ్రహం కలిగిందనుకోండి, ఆ కరుణా కటాక్షాలు వాళ్ళపై ప్రసరించగానే వాళ్ళకి ఏమనిపిస్తుంది? ఆ దేవుడికి పూజ చేద్దాం, లేదు యజ్ఞయాగాలు చేద్దాం, యజ్ఞయాగాలు చేద్దాం, లేదు వీడికి రూపాయి దానం చేద్దాం, ఇదంతా పుణ్యమే కదా. ఈ పుణ్యం సంపాదించినేటప్పుడు ఏమవుతుంది? ఐశ్వర్యం సమృద్ధిగా కలుగుతుంది. కాబట్టి ఎటువంటి వాళ్ళ మనసునైనా మార్చి ఆవిడ మంచిగా ఐశ్వర్యాన్ని సమృద్ధిగా సమకూరుస్తుంది. అంటే నాస్తికులకైనా బుద్ధి పుడుతుంది, నాకు మహాలక్ష్మి కటాక్షం కావాలి కాబట్టి నేను ఈ పుణ్యకార్య కార్యాలు చేస్తే, అంటే స్వార్థంతోనే కదా, ఆశ పుట్టే కదా ఎవరైనా, మానవుడు ఆశాజీవి కదా. అందుకని వెంటనే వాడు ఏదన్నా మంచి పని చేశాడనుకోండి, ఆ తల్లి కరుణా కటాక్షాలు సమృద్ధిగా లభి లభించి ఐశ్వర్య సమృద్ధి కలుగుతుంది. ధన ధాన్యాలు సకలైశ్వర్యాలు సమకూరుస్తాయి, స్వర్గ పదవిని పొందుతారు. మంచి కార్యాలు చేసిన కొద్దీ ఇంద్ర పదవి పొందుతారు కదా. అది కాబట్టి మహాలక్ష్మి కరుణా కటాక్షం అందరికీ ఉండాలి.